Hello my dear family members, welcome back to our channel Ratna Competitive Exams Library. This is Ratna. So ఈరోజు వీడియోలో మనము ఇక్కడ స్క్రీన్ మీద ఏదైతే కనిపిస్తుందో దాని గురించి చాలా క్లియర్ అండ్ క్లియర్గా అయితే మనం బిట్స్ చూసుకుందాము అండ్ అలాగే కంటెంట్ కూడా చూసుకుందాము. మీ అందరికీ ప్రతిసారి కూడా బిట్స్తో పాటు చాలా కంటెంట్ కూడా అందివ్వడం జరుగుతుంది. ఆల్రెడీ మన వీడియోస్ ఫాలో అవుతున్న వాళ్ళకి తెలిసిన విషయమే. అండ్ అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా విజిట్ చేస్తున్నట్లయితే మన ఛానల్లో టెట్ అండ్ డిఎస్సికి సంబంధించి అన్ని క్లాసెస్ కంప్లీట్ చేసేసాను, క్విక్ రివిజన్ వీడియోస్ కంప్లీట్ చేసేసాను, టోటల్ బిట్స్ వీడియోస్ కూడా కంప్లీట్ చేసేసాను, టాపిక్ వైజ్ చేస్తున్నాను, మొత్తం కంటెంట్ వైజ్ చేస్తున్నాను, సబ్జెక్ట్ వైజ్ చేస్తున్నాను. ప్రతిదీ కూడా మీకు బిట్స్ చెప్పేటప్పుడు కూడా కంటెంట్ క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ ఇస్తూ అయితే మీ అందరికీ చెప్పడం జరుగుతుంది. మన ఛానల్లో వీడియోస్ ఎటువంటి యాప్స్ లేకుండా ఏ ఒక్కరి దగ్గర వన్ రూపీ కూడా ఆశించకుండా చాలా ఫ్రీగా చేస్తున్నాను. సో ఖచ్చితంగా దానికోసం మీ అందరు సపోర్ట్ ఇవ్వాలి. మీరు ఎంతలా సపోర్ట్ చేస్తే నేను అన్ని ఎక్కువ వీడియోస్ అయితే ఇంకా చేస్తూ ఉంటాను. అండ్ అలాగే మీరు చూడొచ్చు, ఆల్రెడీ టెట్ రాసిన వాళ్ళు వచ్చి కామెంట్ చేసిన కామెంట్స్ అయితే చూడండి. మన ఛానల్లోని వీడియోస్ ఓన్లీ ఫాలో అయితే out of one thirty above marks తెచ్చుకోవచ్చు వన్ ఫిఫ్టీకి టెట్లో. ఆ విధంగా అయితే మన ఛానల్లో క్లాసెస్ ఉన్నాయి. సో ప్రతి సబ్జెక్ట్కి సంబంధించి క్విక్ రివిజన్ క్లాసెస్ అండి, అంటే తెలుగు మొత్తం ఒకే వీడియోలో, అంటే అకాడమీ బుక్స్లో ఉన్న మొత్తం కంటెంట్ ఒక వీడియో రూపంలో, అండ్ అలాగే ఇంగ్లీషు, మ్యాథ్స్, సైన్స్, సోషల్ ఇలాగే, అండ్ అలాగే bits videos fifteen hundred bits videos ఉన్నాయి, థౌజండ్ బిట్స్ వీడియోస్ ఉన్నాయి. ఒక సబ్జెక్ట్కి సంబంధించి total quick revision marathon videos అని మొత్తం సబ్జెక్ట్ పరంగా అకాడమీ బుక్స్ నుంచి తీసుకొని బిట్స్ వీడియోస్ కూడా ఉన్నాయి. And topic wise bits videos ఉన్నాయి, టాపిక్ వైజ్ క్లాసెస్ కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా ప్లేలిస్ట్ల రూపంలో ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్స్ ప్రొవైడ్ చేస్తాను. వీడియో టైటిల్ మీద మీరు క్లిక్ చేస్తే ప్లేలిస్ట్ అనేది ఓపెన్ అవుతుంది. సో చక్కగా అందులోకి వెళ్ళి మీకు నచ్చిన వీడియోస్ అన్నీ కూడా చూసుకోండి. అండ్ ట్రిక్స్ వీడియోస్ కూడా చేస్తున్నాను, డిఎస్సికి చేస్తున్నాను, టెట్కి చేస్తున్నాను, మ్యాథ్స్కి ట్రిక్స్ వీడియోస్ వేరేగా చేస్తున్నాను. అక్కడ కూడా మీకు ఎగ్జాంపుల్స్తో సహా వివరిస్తూ ఆ వీడియోస్ చేస్తున్నాను. అండ్ ఇంకో విషయం ఏంటంటే మనకి Telegram channel and Telegram group ఉన్నాయి. టెలిగ్రామ్ ఛానల్లో పీడిఎఫ్స్ అన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయి. టెలిగ్రామ్ గ్రూప్లో క్విజెస్ కండక్ట్ చేస్తాము. మళ్ళీ నాకు క్వశ్చన్ చేయకండి, టెలిగ్రామ్ ఛానల్లోనే పీడిఎఫ్స్ ఉంటాయి. టెలిగ్రామ్ గ్రూప్లో మీకు క్విజెస్ కండక్టింగ్ అనేది ఉంటుంది. ఈ వీడియో డిస్క్రిప్షన్లో అవి కూడా లింక్స్ ఉంటాయి. ఇన్ కేస్ అవి ఓపెన్ కాకపోతే డైరెక్ట్గా మీరు టెలిగ్రామ్లోకి వెళ్ళి మన ఛానల్ పేరు క్లిక్ చేస్తే అక్కడ టైప్ చేసినట్లయితే మన Telegram channel and Telegram group కూడా రెండు ఓపెన్ అవుతాయి. సో చక్కగా జాయిన్ అయిపోండి. పీడిఎఫ్స్ అన్నీ కూడా మీరు చక్కగా చూసుకోండి. అండ్ ఇంకా ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది, మనమైతే ఇప్పుడు కంటెంట్ అయితే చూసుకుందాము. అండ్ మన ఛానల్ని మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని వీలైతే వీడియోస్ని మీ ఫ్రెండ్స్లో ఒకరిద్దరికి షేర్ చేస్తూ ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేసేయండి.
ఫస్ట్ క్వశ్చన్, శిశువు అభివృద్ధి జీవితాంతం కొనసాగే ప్రక్రియ అని అన్నది ఎవరు? సో ఆప్షన్ వన్ ఉపనిషత్తులు, option two Zakir Hussain, option three వేదాలు, option four Shri Shankaracharya. So correct ఆన్సర్ని మరి కామెంట్ చేసేయండి.
Second one is the right answer అండి, జాకీర్ హుస్సేన్. శిశు అభివృద్ధి జీవితాంతం కొనసాగే ప్రక్రియ అని ఎవరన్నారండి? జాకీర్ హుస్సేన్ అన్నారు. ఈ క్లాస్ అయితే మనకు ఆల్రెడీ కంప్లీట్ అయిపోయిందండి. సో జాగ్రత్తగా మీరు నోట్స్ ప్రిపేర్ చేసుకొని చదవడం మాత్రమే ఉంది. సో ఆ క్లాసెస్ వింటే ఈ ఆన్సర్స్ ఈజీగా మీరు చేసేస్తారు. ఓకేనా? So next question, second question, education అనే ఈ పదం ఈ భాషలోని అంటే ఏ భాషలోని ఏ పదం నుండి పుట్టింది? ఏ భాష అనే పదం నుండి పుట్టింది అని క్వశ్చన్ అండి. So option one Greek, second one Sanskritam, third one Latin, fourth one Arabic. So correct answer మరి కామెంట్ చేసేయండి. So third one is the right right answer అండి. ఎడ్యుకేషన్ అనేది ఆంగ్ల పదమే, కానీ డ్యూకో ఇవి లాటిన్ పదాలు అన్నమాట. ఎడ్యుకేషన్లో ఈ డ్యూకో అనే అక్షర మనకి పదాలు అనేవి మనకి లాటిన్ భాషా పదాలు. కాబట్టి ఎడ్యుకేషన్ అనే పదం ఏ భాషా పదాల నుండి పుట్టింది అంటే మనము లాటిన్ భాషా పదాల నుండి పుట్టింది. ఎడ్యుకేషన్ అనేది ఏ భాష అంటే మాత్రం ఇంగ్లీష్ అని చెప్పాలి. ఓకేనా? So next question, third question, భారత ప్రభుత్వ చట్టం అంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా యాక్ట్ ఎప్పుడు? So first one nineteen twenty eight, second one eighteen eighty two, third one nineteen forty four, fourth one nineteen thirty five. So correct ఆన్సర్ని మరి కామెంట్ చేసేయండి. Fourth one is the right answer అండి, నైన్టీన్ థర్టీ ఫైవ్. మనకి భారత ప్రభుత్వ చట్టం అంటే government government of India act అనేది ఎప్పుడు అంటే నైన్టీన్ థర్టీ ఫైవ్ అండి. భారత ప్రభుత్వ చట్టం ఎప్పుడు చేయబడింది లేదా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా యాక్ట్ అనేది ఎప్పుడు చేయబడింది అంటే నైన్టీన్ థర్టీ ఫైవ్. ఓకేనా? So next question, fourth question, nineteen టెన్లో అంటే పంతొమ్మిది వందల పదిలో కేంద్రీయ శాసనసభలో నిర్బంధ ప్రాథమిక విద్యను కోరుతూ ఒక తీర్మానాన్ని ప్రవేశపెట్టారు. ఎవరు? First one Jawaharlal Nehru, second one Dadabhai Naoroji, third one Zakir Hussain, fourth one Gopalakrishna Gokhale. So correct ఆన్సర్ని మరి కామెంట్ చేసేయండి.
Fourth one is the right answer, Gopalakrishna Gokhale. పంతొమ్మిది వందల పదిలో కేంద్రీయ శాసనసభలో నిర్బంధ ప్రాథమిక విద్యను కోరుతూ ఒక తీర్మానాన్ని ప్రవేశపెట్టిన వారు గోపాలకృష్ణ గోఖలే. ఇదే క్వశ్చన్ని మనకి రెండు మూడు రకాలుగా కూడా అడగవచ్చు. గోపాలకృష్ణ గోఖలే పెట్టినటువంటి తీర్మానం ఏ సంవత్సరంలో జరిగింది? పంతొమ్మిది వందల పదిలో. ఎక్కడ జరిగింది? కేంద్రీయ శాసనసభలో. దేనిని కోరుతూ జరిగింది? ప్రాథమిక విద్యను కోరుతూ. సో చూసారా, ఒక్క స్టేట్మెంట్లో మీకు వరుసగా ఫోర్ క్వశ్చన్స్ వచ్చాయి. గోపాలకృష్ణ గోఖలే అనేది ఒకటి ఆన్సర్గా వచ్చింది, పంతొమ్మిది వందల పది అనేది ఒకటి ఆన్సర్గా వచ్చింది, కేంద్రీయ శాసనసభలో అనేది ఒక ఆన్సర్గా వచ్చింది, ప్రాథమిక విద్యను కోరడం అనేది ఒక ఆన్సర్గా వచ్చింది. సో మనకి క్వశ్చన్ అనేది తిప్పి తిప్పి అడిగే అవకాశం ఉంది కాబట్టి మీరు ఎవ్రీ క్వశ్చన్ ఎవ్రీ పాయింట్ మీకు చాలా చాలా ఇంపార్టెంట్. ఓకేనా? So next question, fifth question, వేద కాలంలో ముఖ్యమైన విద్యా లక్ష్యాలు ఏవి? ఫస్ట్ వన్ దేశభక్తి, సెకండ్ వన్ శరీరాకృతి, థర్డ్ వన్ సత్ప్రవర్తన. సో ఈ మూడింటిలో వేదకాలంలో ముఖ్యమైన విద్యా లక్ష్యాలు ఏవి అని అడిగారు. సో ఫస్ట్ వన్ ఆప్షన్స్ మనం చూసుకుంటే one and two, second one one and three, third one one two and three, fourth one two and three. So correct ఆన్సర్ని మరి కామెంట్ చేసేయండి. అలాగే మన వీడియోని ఇంకా ఎవరైనా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేసేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Second one is the right answer అండి. వేదకాలంలో ముఖ్యమైన విద్యా లక్ష్యాలు ఏవి అంటే వన్ అండ్ త్రీ అంటే దేశభక్తి, సత్ప్రవర్తన. మరి కానిది ఏది? శరీరాకృతి. సో చూసారా, మనకి ఇక్కడ క్వశ్చన్లో కూడా అయినవి ఏవి కానివి ఏవి అని రకరకాలుగా మనకి క్వశ్చన్స్ అడిగే అవకాశం ఉంది. కాబట్టి వేదకాలంలో ముఖ్యమైన విద్యా లక్ష్యాలు దేశభక్తి, సత్ప్రవర్తన. అదే ఈ వేదకాలంలో ముఖ్యమైన విద్యా లక్ష్యాలు కానివి ఏవి అంటే శరీరాకృతి, ఓన్లీ టూ మాత్రమే అని పెట్టవలసి ఉంటుంది. సో ఇప్పుడు అయినవి దేశభక్తి, సత్ప్రవర్తన, second one is the right answer. ఓకేనా? So next question, sixth question, ఎడ్యుకేషన్లో డ్యూకో అనే అర్థం ఏమిటి? డ్యూకో అనే పదానికి అర్థం ఏమిటి? సో ఫస్ట్ వన్ తెలివి రావడం, సెకండ్ వన్ వృద్ధిలోకి రావడం, థర్డ్ వన్ జ్ఞానం రావడం, ఫోర్త్ వన్ భవిష్యత్తు మారడం. సో మరి కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Second one is the right answer అండి. ఎడ్యుకేషన్ అనే పదంలో డ్యూకో అంటే వృద్ధిలోకి రావడము. వృద్ధిలోకి రావడం అనేది ఏ పదము? డ్యూకో అనే పదానికి అర్థము. సో ఎలా అయినా మనకి క్వశ్చన్ అడిగే అవకాశం ఉంది. So next question, seventh question, క్షేత్ర ధర్మం కలవాడు క్షత్రియుడు అనేది ఒక నానుడి, ఫస్ట్ వన్, సెకండ్ వన్ ఊత పదం, థర్డ్ వన్ పొదు పొడుపు కథ, ఫోర్త్ వన్ జాతీయం. సో కరెక్ట్ ఆన్సర్ని మరి కామెంట్ చేసేయండి అమ్మా.
First one is the right answer అండి. నానుడి. క్షేత్రధర్మం కలవాడే క్షత్రియుడు అనేది ఒక నానుడి. So next question, eighth question, శ్వేతాంబరులు దిగంబరులు అనే వర్గ పోరాటాలు ఈ మతంలో జరిగాయి. First one Sikh, second one Parsi, third one Bauddha, fourth one Jaina. So correct ఆన్సర్ని మరి కామెంట్ చేసేసండి. Fourth one is the right answer, Jaina. శ్వేతాంబరులు దిగంబరులు అనే వర్గ పోరాటాలు జైన మతంలో మనకి జరగడం జరిగిందమ్మా. So next question, ninth question, విద్యకు సంబంధించిన అంశాలలో సరి కాని దానిని గుర్తించండి. సో ఫస్ట్ వన్, విద్య సంకుచిత విస్తృత అర్థాలను కలిగి ఉంది. సెకండ్ వన్, విద్య అంటే విద్యార్థి పాఠశాలలో నేర్చుకునే జ్ఞానం లేదా జీవితానుభవాల వల్ల కలిగే జ్ఞాన వికాసం. థర్డ్ వన్, విద్య చాలా విస్తృతమైన పరిధిని కలిగి ఉంటుంది. ఫోర్త్ వన్, విద్య అనేది ఏకరూప వివరణ ఇవ్వగలదు. సో కరెక్ట్ ఆన్సర్ని మరి కామెంట్ చేసేయండి. Fourth one is the right answer అండి. ఇది మనకి కానిది, కానిది అడిగారు. విద్యకు సంబంధించి అంశాల్లో సరి కానిది అంటే విద్య అనేది ఏకరూప వివరణ ఇవ్వగలదు అనేది కానిది. విద్య అనేది ఏకరూప వివరణ ఇస్తుంది అంటే మళ్ళీ అక్కడ మీకు విద్యకు సంబంధించిన అంశం అయిపోతుంది. ఇక్కడ కా ఇక్కడ విద్య అనేది ఏకరూప వివరణ ఇస్తుంది అంటే ఈ నాలుగు కూడా విద్యకు సంబంధించిన అంశాలే, కానీ ఇవ్వగలదు అనేది మీకు ఇక్కడ కానిది అవుతుంది. అయితే అయినవి ఏంటేంటి? విద్య సంకుచిత విస్తృత అర్థాలను కలిగి ఉంది. విద్య అంటే విద్యార్థి పాఠశాలలో నేర్చుకునే జ్ఞానం లేదా జీవితానుభవాల వల్ల కలిగే జ్ఞాన వికాసం. అలాగే విద్య చాలా విస్తృతమైన పరిధిని కలిగి ఉంటుంది. విద్య అనేది ఏకరూప వివరణను ఇవ్వలేదు. ఓకేనా? So next question, tenth question, విద్య అనే పదం విద్ అనే ఈ భాషా పదం నుంచి ఆవిర్భవించింది. First one Arabic, second one సంస్కృతం, థర్డ్ వన్ లా Greek, fourth one Latin. So correct ఆన్సర్ని మరి కామెంట్ చేసేయండి. Second one is the right answer అండి. విద్య అనే పదము విద్ అనే సంస్కృత భాషా పదం నుంచి ఆవిర్భవించింది. విద్య అనేది ఏ భాషా పదము? సంస్కృత భాషా పదము. సంస్కృత భాషా పదమైనటువంటి ఏ పదం ద్వారా విద్య అనే పదం ఏర్పడింది? విద్ అనే పదం ద్వారా. విద్ విద్ అనే సంస్కృత భాషా పదం ద్వారా మనకి విద్య అనే పదం ఏర్పడింది. సో ఇలా మీకు క్వశ్చన్స్ అడిగే అవకాశం అయితే ఉంది. So every point is very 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 important. So and very very క్లియర్గా మీరు నేర్చుకోవాలి. సో ఇటువంటి మరెన్నో క్లాసెస్ కోసం, వీడియోస్ కోసం, క్వశ్చన్స్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Next video ఫస్ట్ క్వశ్చన్ మనం చూసుకున్నట్లయితే ప్రజల అవసరాలకు ఆశయాలకు తగినట్టుగా ఉన్నదే అసలైన విద్య అనే నిర్వచనాన్ని ఇచ్చింది ఎవరు? First one D S Kothari, second one Tagore, third one Swami Vivekananda, fourth one Zakir Hussain. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి అమ్మా. First one is the right answer అండి. ప్రజల అవసరాలకు ఆశయాలకు తగినట్టుగా ఉన్నదే అసలైన విద్య అనే నిర్వచనాన్ని ఇచ్చింది డిఎస్ కొఠారి. డిఎస్ కొఠారి ఎటువంటి నిర్వచనాన్ని ఇచ్చారు అంటే ప్రజల అవసరాలకు ఆశయాలకు తగినట్టుగా ఉన్నదే అసలైన విద్య అనే నిర్వచనాన్ని ఇచ్చింది మనకి D S Kothari. So next question, second question, వర్ణాశ్రమ ధర్మాల్లోని ఈ దశలో ప్రతి ఒక్కరూ గురుముఖంగా ఉండి విద్య జ్ఞాన సముపార్జన చేయాలి. ఫస్ట్ వన్ వానప్రస్థాశ్రమం, సెకండ్ వన్ గృహస్థాశ్రమం, థర్డ్ వన్ సన్యాసం, ఫోర్త్ వన్ బ్రహ్మచర్యం. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Fourth one is the right answer అండి. వర్ణాశ్రమ ధర్మాల్లోని బ్రహ్మచర్యం దశలో ప్రతి ఒక్కరూ గురుముఖంగా ఉండి విద్యను జ్ఞాన సముపార్జనను చేయాలి. గురుముఖంగా అంటే ఏంటమ్మా? గురువు మాత్రమే చెప్పింది వినే విధంగా ఉండి విద్యను జ్ఞాన సముపార్జనను చేసుకునే విధంగా ఉండాలి. ఏ దశ అంటే బ్రహ్మచర్యాశ్రమం. ఓకేనా? So next question, third question, సాధించవలసిన లక్ష్యాలను నిర్దేశించేది ఏది? ఫస్ట్ వన్ పరిసరాలు, సెకండ్ వన్ విద్య, థర్డ్ వన్ సామర్థ్యం, ఫోర్త్ వన్ కుటుంబం. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. సో ఇటువంటి క్వశ్చన్స్ వచ్చేటప్పుడు మీరు కొన్ని ఎలిమినేషన్ ప్రాసెస్ ద్వారా కూడా చేయొచ్చు. నేను ఆల్రెడీ టెట్కి చెప్పాను చాలామందికి ఎలిమినేషన్ ప్రాసెస్ అంటే ఏంటి అంటే దీనికి సంబంధం లేని దాన్ని ఎలిమినేట్ చేస్తూ వెళ్ళిపోతే మనకు ఆన్సర్ అనేది గుర్తుపెట్టుకోవచ్చు. సో సాధించవలసిన లక్ష్యాలను నిర్దేశించేది ఏది? పరిసరాల, విద్య, సామర్థ్యమా, కుటుంబమా? చెప్పండి. ఇక్కడ పరిసరాలు సాధించవలసిన లక్ష్యాలను మనకి పరిసరాలు నిర్దేశిస్తాయా? కాదు. అలాగే విద్య, ఇది పక్కన పెడదాం. తర్వాత చూడండి సామర్థ్యాలు, అసలు మనం చేయవలసినవే సామర్థ్యాలను కూడా మనం సాధించాలి. అలాగే కుటుంబం, కుటుంబం మాత్రమే మనకు నిర్దేశిస్తుందా? కాదు. సో విద్య అనేది అప్పుడు కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. సో ఎలిమినేషన్ ప్రాసెస్ అంటే ఏంటి? ప్రతిదీ కూడా అవసరం లేనివన్నీ మనం డిలీట్ చేసుకుంటూ చివరికి ఏదైతే మనం ఆన్సర్ చేస్తామో అది మనకి రైట్ ఆన్సర్ వచ్చే విధంగా చేసేదే మనము ఎలిమినేషన్ ప్రాసెస్ అంటాము. సో దీనికి ఆన్సర్ వచ్చేసరికి second one is the రైట్ ఆన్సర్ విద్య. సాధించవలసిన లక్ష్యాలను నిర్దేశించేది విద్య. ఓకేనా? So next question, fourth question అండి. నలంద విశ్వవిద్యాలయాలలో ఎంతమంది శిష్యులు గురువులు ఉండేవారని చారిత్రక ఆధారాలు తెలుపుతున్నాయి? First one two thousand two thousand అంటే రెండు వేల మందికి రెండు వేల విద్యార్థులు, రెండు వేల ఉపాధ్యాయులు. అలాగే రెండు వందల ఉపాధ్యాయులు రెండు వేల విద్యార్థులు, అలాగే రెండు వేల ఉపాధ్యాయులు రెండు వందల విద్యార్థులు, అలాగే రెండు వేల విద్యార్థులు రెండు వేల ఇరవై వేల ఉపాధ్యాయులు. ఈ విధంగా మీరు కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. ఇక్కడ శిష్యులు గురువులు అంటే ఇది మనకి శిష్యులది వస్తుంది, ఇది మనకి గురువులది వస్తుంది. సో ఇది శిష్యులు, ఇది గురువులు, ఇది శిష్యులు, ఇది గురువులు, అలాగే ఇది శిష్యులు, ఇది గురువులు. సో కరెక్ట్ ఆన్సర్ని మీరు కామెంట్ చేసేయండి, ఏది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది? సో ఆల్రెడీ క్లాసెస్ చేసేసాను దీని మీద, మీరు ఆన్సర్ మాత్రం చేయకపోతే మాత్రం ఇంకా మీరు ఇంకా చదవలేదు అని అర్థం. ఓకేనా? సో ఆన్సర్ వచ్చేసరికి first one is the right answer అండి. అప్పుడు నలంద విశ్వవిద్యాలయాల్లో రెండు వేల మందికి రెండు వేల మంది టీచర్లు ఉండేవాళ్ళంటండి. రెండు వేల మంది శిష్యులు ఉంటే రెండు వేల మంది అంటే ఒక టీచర్కి ఒక శిష్యుడు, ఒక శిష్యుడికి ఒక టీచరు, ఈ విధంగా మనకి ఉండేదంట. కాబట్టి నలంద విశ్వవిద్యాలయాల్లో ఎంతమంది శిష్యులు గురువులు ఉండేవారని చారిత్రక ఆధారాలు తెలుపుతున్నాయి అంటే ఫస్ట్ వన్ రెండు వేల మంది విద్యార్థులకు రెండు వేల మంది టీచర్లు ఉండేవారని చెప్తున్నాయండి. సో తర్వాత క్వశ్చన్, ఫిఫ్త్ క్వశ్చన్, మైనారిటీలకు విద్యా సంస్థలను స్థాపించి నడిపే హక్కు ఏది? First one article three fifty A, second one article forty six, third one article twenty nine thirty, fourth one article fifteen one three and sixteen one. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి అమ్మా. సో మైనారిటీలకు విద్యా సంస్థలను స్థాపించి నడిపే హక్కు ఆర్టికల్ ట్వంటీ నైన్ థర్టీ అనేవి మనకి తెలుపుతున్నాయండి. మైనారిటీ ఎస్సీ ఎస్టీ వాళ్లకు, అలాగే ఇంకా ఎవరైతే మైనారిటీ ఉన్నారో వాళ్ళ ఆ విద్యా సంస్థలను స్థాపించి నడిపే హక్కు మనకి ఆర్టికల్ ట్వంటీ నైన్ థర్టీ అనేది చెప్తుంది. ఓకేనా? So next question, sixth question, విస్తృతార్థంలో విద్యకు సంబంధించిన అంశాలలో సరైనది ఏది? ఫస్ట్ వన్ జీవితమే విద్య, సెకండ్ వన్ విద్య నిరంతర ప్రక్రియ, థర్డ్ వన్ విద్య అంటే త్రీ ఆర్ఎస్ అంటే త్రీ ఆర్ఎస్ అంటే ఏంటి? Reading, writing, arithmetic. ఓకేనా? అలాగే ఫోర్త్ వన్ అన్నీ సరైనవి. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి.
సో చేస్తారా ఆన్సర్ అనేది? సో ఏది? Fourth one is the right answer అండి. జీవితమే విద్య. విస్తృతార్థంలో విద్యకు సంబంధించి అంశాలలో సరైనది జీవితమే విద్య. విద్య అనేది నిరంతర ప్రక్రియ. విద్య అంటే త్రీ ఆర్ఎస్ అన్నీ సరైనవే, అంటే ఈ మూడు కూడా సరైనవి అవుతాయి. ఇక్కడ త్రీ ఆర్ఎస్ అంటే ఏంటమ్మా? Reading, arithmetic, writing. ఓకేనా? సో త్రీ ఆర్ఎస్ని రీడింగ్, రైటింగ్, అర్థమెటిక్ అని అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, సెవెంత్ క్వశ్చన్, రెండవ ప్రపంచ యుద్ధం ఈ సంవత్సరంలో ప్రారంభమైంది? First one nineteen thirty nine, second one nineteen nineteen, third one nineteen fourteen, fourth one nineteen forty five. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి. అలాగే మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక చిన్న లైక్ చేసేయండి friends. First one is the right answer అండి. రెండవ ప్రపంచ యుద్ధం మనకి పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో అయితే ప్రారంభం అవ్వడం జరిగింది. So next question, eighth question, దృఢమైన శరీరంలో దృఢమైన మనసును రూపొందించేదే విద్య అనే ఈ నిర్వచనాన్ని ఇచ్చినటువంటి పాశ్చాత్య విద్యావేత్త ఎవరు? First one Comenius, second one John Dewey, third one Aristotle, fourth one Spencer. So correct ఆన్సర్ని మరి కామెంట్ చేసేసారా? చేసేయండి త్వరగా. అరిస్టాటిల్. అన్ని లెసన్స్ వీటికి సంబంధించి కంప్లీట్ చేసేసానండి. మీకు ప్రతిసారి చెప్తున్నా ఏంటి అంటే డిఎస్సికి మాత్రం వన్ పాయింట్ కూడా మనకి చాలా చాలా ఇంపార్టెంట్ కాబట్టి దేనిని మీరు మిస్ చేయడానికి అస్సలు వీల్లేదు. సో ప్రతిదీ కూడా చాలా క్లియర్ అండ్ క్లియర్గా అయితే మీరు మైండ్లో పెట్టుకోవాలి. సో దృఢమైన శరీరంలో దృఢమైన మనసును రూపొందించేదే విద్య అనే నిర్వచనాన్ని ఇచ్చినటువంటి పాశ్చాత్య విద్యావేత్త ఎవరు అంటే అరిస్టాటిల్. అరిస్టాటిల్ ఇచ్చారండి. తర్వాత ముస్లిం బాలుడి విద్యాభ్యాసం ఈ ఉత్సవంతో ప్రారంభమవుతుంది. First one Allah, second one Bismillah, third one Hidayatullah, fourth one Muhammad. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Second one is the right answer అండి. ముస్లిం బాలుడి విద్యాభ్యాసం మనకి బిస్మిల్లా అనే ఉత్సవంతో ప్రారంభమవుతుంది. బిస్మిల్లా అనే ఉత్సవంతో ప్రారంభమయ్యే ఏ విద్యాభ్యాసం ఏది అంటే ముస్లిం విద్యాభ్యాసం. ఈ విధంగా కూడా మనకి క్వశ్చన్ అనేది తిప్పి తిప్పి అడగవచ్చు. నేను మీకు క్లాసెస్ చెప్పేటప్పుడే క్వశ్చన్స్ కూడా ఏ విధంగా అడుగుతున్నారని ప్రతి క్లాస్కి నేను చెప్తున్నాను. సో క్లాసెస్ వినండి, అలాగే క్విక్ రివిజన్ క్లాసెస్ కూడా చేస్తున్నాను. సో అవి కూడా వినండి. మీరు ఎగ్జామ్కి వెళ్ళే ముందు ఇవి మీరు ఇలా ఫాలో అయిపోతే మ్యాక్సిమం సరిపోతుంది friends. So next question, tenth question, సన్యాసం, బ్రహ్మచర్యం, గృహస్థాశ్రమ దశ, వానప్రస్థ దశల అనంతరం వ్యక్తి జీవిత సార్థకతకు ప్రధాన కాల ప్రమాణం ఏది? ఫస్ట్ వన్ దుఃఖం, సెకండ్ వన్ మోక్షం, థర్డ్ వన్ పుట్టుక, ఫోర్త్ వన్ కాలం. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి.
Second one is the right answer అండి. మోక్షం. ఈ మోక్షం కోసమే సన్యాసాశ్రమము, బ్రహ్మచర్యాశ్రమము, గృహస్థాశ్రమము, వానప్రస్థాశ్రమము, ఇలా మనకి ఈ ఆశ్రమాలన్నీ గడిపి చివరికి మోక్షం సంపాదించడం కోసం ఆనాటి విద్య అనేది జరిగేది. మోక్షము అంటే ఏంటి? మళ్ళీ జన్మ అంటూ లేకపోవడమే మోక్షము అని అంటారు. ప్రతి ఒక్కరూ అదే కోరుకుంటారు కదా, మరలా జన్మ అంటూ ఉండకుండా చేయడమే, తన జన్మకు సార్థకత చేకూర్చడమే మోక్షము అని అర్థం వస్తుంది. కాబట్టి ఈ సన్యాసము, బ్రహ్మచర్యము, గృహస్థాశ్రమము, వానప్రస్థాశ్రమము అనంతరము వ్యక్తి జీవిత సార్థకతకు ప్రధాన కాల ప్రమాణం ఏది అంటే మనము మోక్షముగా చెప్పుకోవచ్చు. సో ఇక్కడితో అయితే మనకి థర్డ్ టెస్ట్ అయితే కంప్లీట్ అయ్యిందండి. సో మీకు గ్రాండ్ టెస్ట్లు కూడా కండక్ట్ చేస్తాను. అక్కడ మీకు ట్వంటీ క్వశ్చన్స్, థర్టీ క్వశ్చన్స్, అంతకంటే ఎక్కువ క్వశ్చన్స్ కూడా నేను మీకు కండక్ట్ చేస్తూ ఉంటాను. ఇవి జస్ట్ టాపిక్ వైజ్ టెస్టులు కాబట్టి అన్నీ కూడా కంప్లీట్ చేసేయండి. మ్యాక్సిమం వీటిని దాటి మీకు బిట్స్ అయితే పోరు. సో ఇటువంటి మరెన్నో వీడియోస్ కోసం, క్లాసెస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని చిన్న లైక్ చేసేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye friends.